రాజులకు రాజు, ప్రభులకు ప్రభు అయిన యేసుక్రీస్తు నామంన మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించినటువంటి వాక్య ధ్యానము కీర్తనల గ్రంథము నూట ఐదవ అధ్యాయము మూడవ వచనము. ఆయన పరిశుద్ధ నామమును బట్టి అతిశయించుడి, యెహోవాను వెదకువారు హృదయమందు సంతోషించుదురుగాక. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే ఆయన పరిశుద్ధ నామమును బట్టే మనము అతిశయించాలంట. మానవునికి అతిశయ కారణము, మహిమ కారణముగా దేవుని నామము తప్ప ఇంకా ఏదీ ఉండకూడదంట. మనం ఏం చేస్తాము? మనం ఏదైనా కొంచెము సాధించినట్లయితే ఈ లోకంలో అది కూడా దేవుని కృపను బట్టే. అయితే మన స్వంత సామర్థ్యంతో, మనకున్నటువంటి బలముతోనూ, మనకున్న తెలివితేటలతోనూ దానిని సాధించామని చెప్పి మనము అతిశయిస్తూ ఉంటాము. నా అంతటి వాడు ఎవరూ లేరు, నాలాగా ఆలోచించేవాడు ఎవరూ లేరు, నేను తప్ప ఈ కార్యము చేయగలిగిన వారు ఎవ్వరూ లేరు అనేటువంటి అతిశయాన్ని మానవులు పొందుతూ ఉంటారు. ఎందుకంటే అది మానవుని యొక్క సహజమైనటువంటి స్వభావ లక్షణమే. అది మనకు తరతరముల నుంచి వచ్చింది. అయితే దేవుడు చెప్తున్నాడు కదా, ఏ విషయంలోనైనా మహిమను కానీ అతిశయాన్ని కానీ దేవునికే చెల్లించాలి. దేవుడు అనుగ్రహించనిదే మనకు ఏదీ కూడా సాధ్యము కాదు అన్న సంగతిని ఎల్లప్పుడూ మనిషి జ్ఞాపకం పెట్టుకున్నట్లయితే మరి దేవుని యొక్క గొప్పతనాన్ని మాత్రమే కీర్తిస్తూ తనకిచ్చిన ఈ సామర్థ్యము కానీ తనకు అనుగ్రహింపబడినటువంటి ఏ ఘనత అయినా సరే దేవుని వలన మాత్రమే కలిగినది అని తెలుసుకుంటాడు. అలాగ తెలుసుకున్నవాడు మాత్రమే జ్ఞానవంతుడవుతాడు. అలాగ లేనప్పుడు మూర్ఖత్వం అనేది మనిషిని ఆవహిస్తుంది. ఆ మూర్ఖతతో తానే గొప్పవాడిననేటువంటి గర్వము మనిషిలో ప్రవేశిస్తుంది. ఎప్పుడైతే గర్వం ప్రవేశిస్తుందో అతని యొక్క నాశనము, పతనం అనేది మొదలవుతుంది. అందుకే మనయందు మనము అతిశయించుట, లేక ఈ లోకమునందు అతిశయించుట, లోకములోని వస్తువులయందు అతిశయించుట అనేది చాలా ప్రమాదకరము. కొంతమంది మరి దేవుడు తమకు అనుగ్రహించినటువంటి సమృద్ధిని బట్టి, వస్తువులను బట్టి, ధనమును బట్టి, అధికారమును బట్టి అతిశయిస్తూ ఉంటారు. ఇతరులను చిన్న చూపు చూస్తూ ఉంటారు. వారిని అసలే మనుషులలాగానే పరిగణించకుండా చిన్న చూపు చూస్తూ ఉంటారు. మరి ఈ రీతిగా చూడటం అనేది దేవునికి ఇష్టమైనటువంటి కార్యము కాదు. దేవుడు మహాశక్తి సంపన్నుడైనా సరే మానవులను ఎంతగానో ప్రేమించి వారి కొరకు తన యొక్క ప్రాణమును పెట్టడానికి మనుష్య రూపంలో తనను తాను తగ్గించుకొని వచ్చాడు. మరి అంత గొప్ప దేవుడు ఆకాశమును భూమిని సృష్టించిన వాడే తనను తాను తగ్గించుకొని మనుష్య రూపంలో వచ్చి మనలను ప్రేమించి మన కోసం బలియాగమైపోయినప్పుడు మరి ఆయన సృజింపబడిన మనము ఎంత తక్కువ వారముగా మనల్ని మనం తగ్గించుకొని ఉండాలి. మనకు అతిశయం అంటే దేవునిని బట్టే కలగాలి తప్పిస్తే స్వాతిశయము అనేది ఏమాత్రము కూడా పని చేయదు. అదే విధముగా యెహోవాను వెదకువారు హృదయమందు సంతోషిస్తారంట. మనకు నిజమైనటువంటి ఆనందము, నిజమైన సంతోషము దేవుని వెదుకటలోనే ఒక వ్యక్తికి కలుగుతుంది. అంతే తప్ప ఈ లోకంలో కలిగి ఉన్నటువంటి దేని వల్ల కూడా ధనము, సమృద్ధి, వస్తు వాహనాలు, దేని వల్ల గృహోపకరణాలు, దేని వల్ల కూడా మనకు నిజమైనటువంటి సంతోషము కలుగదు. అవన్నీ కూడా తాత్కాలికమైన సంతోషాన్ని ఇచ్చేవే. కానీ దేవుడిని వెతకటం వల్ల మనకు వచ్చేటువంటి సంతోషము ఎల్లప్పుడూ ఉంటుంది. ఆ సంతోషము నిత్యము స్థిరముగా మన హృదయంలో ఉంటుంది. మరి ఇలాంటి సంతోషం మనం పొందుకోవాలి. అంతే తప్ప తాత్కాలికమైన సంతోషాలతోటి మనము కేవలం అక్కడే ఆగిపోకూడదు. ఆ సంతోషము మనకు శాశ్వతంగా ఉండేలాగున దేవుణ్ణి వెదకినట్లయితే దానిని పొందుకోగలము. కాబట్టి మనమందరము కూడా ఈ వాక్య ధ్యానము ద్వారా బలము తెచ్చుకొని ఆయన యొక్క పరిశుద్ధ నామమును బట్టే అతిశయించి, ఎందుకంటే ఇంకా ఎవరూ పరిశుద్ధులు లేరు, కేవలము దేవుడు మాత్రమే పరిశుద్ధుడిగా ఉన్నాడు. ఆయన నామాన్ని అంగీకరించినప్పుడు మాత్రమే మనము పరిశుద్ధులమవుతాము. అప్పుడు మన హృదయంలో కలిగేటువంటి ఆనందము, సంతోషము నిత్యముగా స్థాపించబడుతుంది. ఈ సత్యాన్ని గ్రహించి మనమందరము కూడా యెహోవాయందే అతిశయించటం అంటే దేవుని యందు, ఆయన పరిశుద్ధ నామము యందు అతిశయించటము, అదే విధముగా ఆయనను నిరంతరము వెదకుచు ఆ వెదుకటలోనే హృదయానికి సంతోషాన్ని కనుగొనే విధంగా మనమందరము జీవించుదుముగాక. ప్రార్థించుకుందాం. మహోన్నతుడు, మహాశక్తివంతుడవైన పరిశుద్ధుడవైన పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి వందనములు. నీ కృప చొప్పున ఇప్పటి వరకు మమ్మల్ని భద్రపరిచావు. ఇదిగో తండ్రి, నీ వాక్యాన్ని మేము వినుచున్నాము, ధ్యానించుచున్నాము. ఈ వాక్యం వినుచున్న మా అందరిలో కూడా నిజమైనటువంటి సంతోషాన్ని మా హృదయాలకు అనుగ్రహించండి. అదేవిధంగా మేమందరము కూడా నీవు మాకిచ్చిన సామర్థ్యమును బట్టి కాక నీ పరిశుద్ధ నామమును బట్టే అతిశయించు వారముగా మాకు జ్ఞాన వివేచన గల హృదయాలను అనుగ్రహించండి. ఎలాంటి గర్వము కానీ, అహంకారము కానీ, అసూయ కానీ మాలో లేకుండా తొలగించండి. మరి సాత్వికమైన మనస్సును మాకు అనుగ్రహించండి. అదేవిధంగా నీకు ఎల్లప్పుడూ లోబడి ఉండేటువంటి మనస్సాక్షిని మాకు అనుగ్రహించండి. నిన్ను వెదకుటలోనూ నిన్ను లోతుగా తెలుసుకోవటంలోనూ మా యొక్క హృదయాలను నడిపించండి. సమస్త మహిమ ఘనత నీకే ఆరోపిస్తూ యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించుచున్నాము తండ్రి. ఆమేన్.